హాయ్ ఫ్రెండ్స్, మీ నేస్తం తిరుపతి కాంతారావు వచ్చేసారు మళ్ళీ మీ ముందుకి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి పాట మీకు వినిపిస్తాను. చిత్రం పేరు చిలకమ్మ చెప్పింది మూవీ నుంచి రజనీకాంత్ గారి పాట చాలా బాగుంటుంది, వినండి ఫ్రెండ్స్. కుర్రాడనుకుని కునుకులు తీసే, కుర్రాడనుకుని కునుకును తీసే వెర్రిదానికి పిలుపు ఇదే నా మేలు కొలుపు. కుర్రాడనుకొని కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు ఇదే నా మేలు కొలుపు. మల్లెలు విరిసే మధువులు కురిసే లేత సోయగమున్నది నీకు. మల్లెలు విరిసే మధువులు కురిసే లేత సోయగమున్నది నీకు. దీపమంటి రూపముంది, దీపమంటి రూపముంది, కన్నె మనసే చీకటి చేయకు, కన్నె మనసే చీకటి చేయకు. కుర్రాననుకొని కునుకును తీసే వెర్రిదానికి పిలుపు ఇదే నా మేలు కొలుపు. మత్తును విడిచి మంచిని వలచి తీపి కానుక రేపును తలచి కళ్ళు తెరిచి ఒళ్ళు తెలిసి మేలుకుంటే మేలుక మనకు, మేలుకుంటే మేలిక మనకు. కుర్రాడనుకొని కునుకును తీసే వెర్రిదానికి పిలుపు ఇదే నా మేలు కొలుపు.
వెన్నెల చిలికే వేణువు పలికే వేళ నీకిది నా తొలి పలుకు. వెన్నెల చిలికే వేణువు పలికే వేళ నీకిది నా తొలి పలుకు. మూగదైనా రాగవీణ, మూగదైనా రాగవీణ, పల్లవొకటే పాడును చివరకు, పల్లవొకటే పాడును చివరకు. కుర్రాడనుకొని కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు, ఇదే నా మేలు కొలుపు. అదే ఫ్రెండ్స్, ఏదో ట్రై చేశాను. బాగుంటే కామెంట్ పెట్టండి, తప్పులుంటే క్షమించండి. మీ నేస్తం తిరుపతి కాంతారావు. అందరూ చక్కగా ఉండాలి, అందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.